ఏ లాస్యా.
చెప్పక్క.
మార్నింగ్ నీకు 20 రూపీస్ ఇచ్చాను కదా, ఏం చేసావు?
ఒక అంకులు ఎండలో నించొని అరిస్తే ఇచ్చానక్క.
చాలా మంచి పని చేసావు. ఇంతకీ ఏమని అరిచాడు?
ఐస్ క్రీమ్ ఐస్ క్రీమ్ అనేసాడక్క.
ఏం పేర్రా నీ పేరు?
పచ్చిమిరపకాయ. పచ్చిమిరపకాయ.
ఓయమ్మా.
అవును.
నీ పేరేం పేర్రా?
ఎండు మిరపకాయ.
ఆ?
ఎండు మిరపకాయ.
ఓ దేవుడా, నీ పేరేం పేర్రా?
పండు మిరపకాయ.
ఆ?
పండు మిరపకాయ.
భగవంతుడా.
అరే మామ, నిన్న ఒక సింపుల్ క్వశ్చన్ అడుగుతా, దమ్ముంటే ఆన్సర్ చెప్పరా.
అడగరా.
నువ్వు ఎవరు?
నేను ఆసిఫ్.
నువ్వు ఆసిఫ్ వా, సూపర్ మ్యాన్ వా, బ్యాట్మ్యాన్ ఆరేసిన డ్రైవర్ వా అని అడగలేదురా. నువ్వు ఎవరు?
నేను స్టూడెంట్.
నువ్వు స్టూడెంట్ వా, టీచర్ వా, పెద్ద బొగ్గాడివా అని అడగలేదురా. నువ్వు ఎవరు?
నేను మా నాన్న కొడుకుని.
నువ్వు మీ నాన్న కొడుకువా, అమ్మ కొడుకువా, వేలు విరిచిన మావయ్యలో కాళ్ళు విరిచిన కజిన్ వా అని అడగలేదురా. నువ్వు ఎవరు?
Hello, excuse me.
హా చెప్పన్నా.
ఇక్కడ దగ్గరలో ఏమైనా పోలీస్ స్టేషన్ ఉందా?
అసలు ఇక్కడ దగ్గరలో పోలీస్ స్టేషనే లేదన్నా.
ఇక్కడ ఏమైనా సీసీ కెమెరాలు ఏమైనా ఉన్నాయా?
అసలు ఇక్కడ సీసీ కెమెరాలే ఉండవన్నా.
ఇక్కడ గట్టిగా అరిస్తే ఎవరైనా వస్తారా?
ఇక్కడ ఎంత గట్టిగా అరిచినా ఎవరు రారన్నా.
అయితే ఈ బ్యాగ్ ఇట్టి.
పెట్రోల్ అయిపోయింది మావా.
నేను ముందే పెట్రోల్ పోసుకోమని చెప్పిన.
ఈ అడవిలో మనకి పెట్రోల్ దొరికే మార్గం ఎట్టా తెలియదే.
పెట్రోల్ చెట్లే.
ఇదేంద్రా ఇది కొత్త వ్యాపారంగా ఉండదా?
పెట్రోల్ చెట్లు కూడా ఉంటాయా? చదువుకోలే మీరా. కొబ్బరి చెట్టుకి కొబ్బరికాయలు కాస్తాయి, కొబ్బరికాయల నుంచి కొబ్బరి నూనె వస్తుంది. అదేవిధంగా పెట్రోల్ చెట్టుకి పెట్రోల్ కాయలు కాస్తాయి, పెట్రోల్ కాయల నుంచి పెట్రోల్ వస్తుంది.
నాకు చపాతీ తినాలనుంది, చపాతీ చేయవా?
నాకు రాదు కదండి, మీకు తెలుసు కదా. సరే మీకోసం ట్రై చేస్తాను. అర కేజీ పిండిలో ఎన్ని బకెట్లు నీళ్ళు కలపాలి?
వద్దులే, నేను హోటల్కి వెళ్ళి తింటాను.